ఓం అయాచాగ్నే అస్య నభిశస్తి పాచ్య సత్యమిత్వమయాసి అయానో యజ్ఞం వహాస్యయానో దేహి భేషజగం స్వాహ ఇదమగ్నయే అయసే ఇదన్నమమా. మనము ప్రతిరోజు నిత్య అగ్నిహోత్రంలో ఈ మంత్రమును చదివి మనం ఆహుతిస్తుంటాం. ఈ యొక్క భావార్థము ఒక్కొక్క పదానికి మనం అర్థం తీసుకుంటే చూడండి, అగ్నే ప్రకాశస్వరూప ఓ పరమేశ్వర, పరమేశ్వరునికి అగ్ని అనే నామము ఉన్నది. ఎందుకు ఉంది? ప్రకాశస్వరూపుడు. అది కూడా ఏం ప్రకాశం? స్వప్రకాశ స్వరూపుడు కాబట్టి ఆయనకు పరమాత్మకు అగ్ని అని పేరున్నది. అయాహ సర్వవ్యాపకుడవు, అసి అయి ఉన్నావు. ఈ పరమాత్మ ఎలా ఉన్నాడు? సర్వవ్యాపకుడై ఉన్నాడు. చ మరియు హే అనభిశస్తిపాహ అంటే కామక్రోధాది శత్రువుల నుండి రక్షించేటటువంటి ప్రభు. అలాగే సర్వవ్యాపకుడై ఎలా ఉన్నాడు? మనలో ఉన్నటువంటి ఈ కామక్రోధాదులను రక్షించేటటువంటి ప్రభు. త్వయిత్ నీవే సత్యం యథార్థముగా అయాహ అసి సర్వవ్యాపకుడవు, అయాహ నీవు వ్యాపకుడవు అగుట వలననే నహ మా యొక్క యజ్ఞం యజ్ఞమును వహాసి పూర్ణము చేయుటకు తోడ్పడుచున్నావు. అయాహ వ్యాపకుడవై ఉండి నహ మాకు భేషజం కామక్రోధాదులను అణచేటటువంటి శక్తిని దేహి ఇమ్ము అని మనం అర్థిస్తున్నాం భగవంతుని. ఇక్కడ భావార్థము చక్కగా అందరూ కూడా బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ భగవంతుని మనం ఏమి కోరాలి, ఏమి ప్రార్థించాలి అనే విషయంగా ఈ మంత్రం ఉంది. అగ్నిహోత్రం చేస్తూ పరమాత్మను నీవు ఏం కోరుకోవాలంటే, ప్రభు ఓ పరమేశ్వర, నీవు సర్వవ్యాపకుడవు. చూడండి, భగవంతుడు సర్వవ్యాపకుడు. అలాగే కామక్రోధాది అంతఃశత్రువులను అణచుటకు తోడ్పడి మమ్ములను రక్షించుచుందువు. చూడండి, భగవంతుడు చేసేటటువంటి పని ఏమిటంటే ఈ యొక్క జీవులలో ఏదైతే కామక్రోధ లోభ మద మాత్సర్యము మోహము అనేటటువంటి ఏ శత్రువులైతే లోపల ఉన్నాయో ఆ శత్రువుల నుండి రక్షించేటటువంటి వాడు భగవంతుడు.
మా యజ్ఞము సంపన్నమగుటకు తోడ్పడుము. అలాగే మేము చేసేటటువంటి యజ్ఞం ఏదైతే ఉందో అది పూర్తి చేయుటకు, సంపన్నము అంటే పూర్తి చేయుటకు నీవు తోడ్పడుము. నీ తోడ్పాటు ఉంటే మేము యజ్ఞము పూర్తి చేస్తాము. అంటే ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే ఎక్కడ యజ్ఞములు జరుగుతుంటాయో అక్కడ భగవంతుని యొక్క తోడ్పాటు ఉంటుంది, దాన్ని పూర్తి చేస్తాడు పరమాత్మ అని ఇక్కడ తెలియజేయబడతా ఉంది. ఎందుకంటే యజ్ఞం అంటేనే పరమాత్ముని యొక్క పేరు. అది ఎక్కడ యజ్ఞం జరుగుతుందో అక్కడ ఏ విధమైనటువంటి ఆటంకము ఉండదు. ఎందుకు అంటే అది పరమాత్మ అక్కడ రక్షణ చేస్తాడు. కాబట్టి మా అంతఃశత్రువులను జయించేటటువంటి శక్తిని మాకు ప్రసాదించుగాక. అలాగే మా లోపల ఉన్నటువంటి ఈ అంతఃశత్రువులు ఏదైతే ఉన్నాయో, కామక్రోధాది లోభ మోహ మద మాత్సర్యములనేటివి ఏంటైతే ఉన్నాయో వాటిని జయించేటటువంటి శక్తి మాకు ప్రసాదించుము అని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఆ విధంగా యజ్ఞం ద్వారా ప్రార్థించి మనం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈ అంతఃశత్రువులను జయించవచ్చు. ఓం.